నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. తిరుమల కలియుగ వైకుంఠం అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. దానికి అనుబంధంగా నడుస్తున్న సంస్థ ttd, Tirumala Tirupati దేవస్థానం. తిరుమలని ఆ సప్తగిరులు కూడా ఆధ్యాత్మిక సిరులుగా భావిస్తాం. తిరుమలలోని ప్రతి రాయి కూడా ఒక సాలగ్రామంగా భావిస్తాం. కాబట్టి రామానుజాచార్యులు గారు కాలు మోపితే పాపని మోకాళ్ళ మీద తిరుమలకి ఎక్కాడంట. అంతటి పవిత్రమైన పుణ్యక్షేత్రం మన తిరుమల. అలాంటి తిరుమలకు అనుబంధమైన టీటీడీకి చైర్మన్ కావటం అంటే అంత ఈజీ కాదు, ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప. రాజకీయ నాయకులు అందరూ అవుతారు కాదు. మొదటిసారిగా ఒక మీడియా అధినేతకు ttd board chairman పదవి దక్కింది. అదే అతనే బిఆర్ నాయుడు. బిఆర్ నాయుడు ఇటీవల ttd చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత హైదరాబాద్లో తెలంగాణ కమ్మ సంఘ నాయకులు ఆయనను ఆయన కార్యాలయంలో కలచడం జరిగింది. ఈ సందర్భంగా బిఆర్ నాయుడు ఒక మాట చెప్పుండు, ఏమని? భక్తులకు 2-3 గంటల్లోనే తిరుమలలో స్వామివారి దర్శనం కల్పిస్తా, అలా చర్యలు తీసుకుంటాను. అంటే సామాన్య భక్తులు అనేవాళ్ళు తిరుమలలో ఇబ్బందులు పడద్దు. ఎందుకంటే VIP దర్శనాలు, బ్రేక్ దర్శనాలు 1.25 లక్ష ఉంటే తిరుమలలో. ఈ దర్శనాల వల్ల సామాన్య భక్తులు నిజంగా చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఈయన చెప్పినట్టు, అంటే నాయుడు గారు చెప్పినట్టు 2-3 గంటల్లోనే భక్తులకు సామాన్య ఇది సర్వదర్శనం కల్పించగలిగితే ఇంతకు మించిన ttd chairman మనకు ఉండరు. ఎందుకంటే ప్రతి వ్యక్తి ఇదే మాట్లాడుతున్నాడు. కానీ ఈయన చాలా చిత్తశుద్ధి చెప్పిన మాట ఇది. తిరుమల వచ్చే భక్తులు, ముఖ్యంగా సుదీర్ఘ తీరాల నుంచి వచ్చే భక్తులకు స్వామి దర్శనం పొందడంలో ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటాం. సామాన్య భక్తులకే తిరుమలలో పెద్దపీట వేస్తాం అనేది ప్రతి ఒక్కరు చెప్తారు. ఈయన కూడా చెప్తారు. కానీ ఇంకొకటి ఏంటంటే 2-3 గంటల్లో దర్శనం కల్పిస్తానే. ఇది చాలా ఆహ్వానించదగ్గ అంశం. ఎందుకంటే తిరుమలకు పోతే గంటల కొద్ది క్యూ లైన్లో భక్తులు నిరీక్షించడం, టీటీడీ వాళ్ళకు పాలు పలహారాలు అందించడం లాంటివి జరుగుతున్నాయి. అలా కాకుండా ఆ ఇబ్బందులు లేకుండా భక్తులకు 2-3 గంటల్లో దర్శనం నిజంగా కల్పిస్తే భక్తులు బిఆర్ నాయుడు గారిని అతను ఒక స్వామిగా దర్శనం చేసుకుంటారు. అంతటి గొప్పతనం నాయుడు గారికి వస్తుంది. అంటే ఎందుకంటే ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్ కావడం అంటే not joke. ఏదో పూర్వజన్మ సుకృతం నిజంగా నాయుడు గారు చేసుకున్నాడు కాబట్టి చైర్మన్ పదవి దక్కింది. ఈ సందర్భంగానే కమ్మ సంఘ తెలంగాణ కమ్మ సంఘాల నాయకులు కలిసారు. అందులో తెలంగాణ కమ్మ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు Boddu Ravishankar, treasurer Kondapaneni Ratnakar Rao, general secretary Gannavarapu శ్రీరామకృష్ణతో పాటు పడనాటి వెంకటేశ్వరరావు, వేమూరి సురేష్, వేముల వెంకటేశ్వర్లు, దోనవల్లి వేణుగోపాలరావు, రాయపాటి వెంకటేశ్వరరావు, యలమంచిలి కృష్ణారావు, మందాటి కోటేశ్వరరావు, కోటిపల్లి శ్రీనివాసరావు తదితరులు ఆయన కలిసిండు. అప్పుడు వాళ్ళ అభిప్రాయం అదే ఏంటంటే ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఈ పదవి దక్కదు అని. అలాంటి పవిత్రమైన, అలాంటి బాధ్యతాయుతమైన, అలాంటి ఆధ్యాత్మికమైన పదవి నాయుడు గారికి దక్కింది. ఆయన చెప్పిన మాటలు తూచా తప్పకుండా పాటించి భక్తుల మన్ననలు పొందాలని ఆశిద్దాం.